అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది హుస్సేన్ బి sknajeervali vlogs. ఇవాళ అయితే ఇంకా పెళ్లి పనులు అయితే మొదలైనవి. ఇవన్నీ అయితే మొహం కడగటానికి పిల్లగాడికి విరిదింటికి అయితే తీసుకుపోవాలి.
విరిదింటికి విరిదింటికి
ఏమేమి పంపిస్తున్నాం అంటే ఉప్మా, ఈ కొబ్బరి బెల్లం ఏమంటారు అని నాకైతే తెలియదు. కొబ్బరి బెల్లం అయితే మిక్సీ పట్టి పెట్టినాం.
అంగాను
పంచదార, చపాతి, లడ్లు, ఆకు, ఒక్కలు, టీ కప్పులు, టీ, ఇంకా రెండు ఆమ్లెట్లు వేయాలి. ఇంక ఇవన్నీ వేసి పిల్లగాడి కాడికి తీసుకపోతే మొహం అయితే కడిగేయాలి. బ్రష్ కూడా బామ్మర్ది అయితే బ్రష్తో కడిగియాలి. ఇవన్నీ అయితే పిల్లగాడికి అయితే తీసుకుపోవాలి తీసుకుపోవాలి. అంతే.
కాదులే.
మొహం కడిగినాకైతే స్టార్ట్ అయిందే. మొహం కడిగినాకైతే అరమంది మొహం కడిగినాకైతే బట్టలు అండి కుట్టించి పెట్టిన వైట్ బట్టలు అయితే చూడండి. ఇదిగోండి వైట్ వైట్ అండ్ వైట్ అయితే. ఇంకా పిల్ల పిల్లగా పిల్లగాడికి అన్నీ ఇవన్నీ. ఇదైతే ఇట్లా కట్టుకునే చుట్టుగుడ్డండి. ఇంకో కండవా, ఇదైతే కత్తి పట్టుకుంటే ఈ కండవతో వెనక అంటుంటారు పెళ్లి కొడుక్కి. ఇదైతే పెళ్లి కొడుక్కి గుర్రం మీద ఊరేగించినప్పుడు ఇస్తానికి. ఇది గుర్రం మీద ఊరేగించేటప్పుడు గొడుగు కూడా. మేము ఇచ్చే వస్తువులన్నీ. ఇంకా తువాలు, కర్చీపు మేము పెట్టాలి. ఇవన్నీ తీసుకుపోవాలి. ఇప్పుడైతే దీన్ని ఏమంటారు, రాకెట్ ఎడ ఎడ పెడతారండి ఇట్లా పిల్లగాడికి.
చేతికి కట్టేది.
ఇంకా అత్తరు, గోర్ల పెంటు, లేసు, ఇవన్నీ అయితే వగేరే వగేరా ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి. గంధం అన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే పంపించినాకైతే షార్వా కూడా ఉంది సబ్బుతో సహా. కూర్చో కూర్చొని దీన్ని కింద కూర్చుంటా, ఓకేనా?
వదిన కెమెరా.
ఓకే. ఈ పిల్లగాడికి అయితే షార్వా కూడా. ఇంకా అవన్నీ పంపించినాకైతే మళ్ళీ అయితే షార్వా అయితే పంపించాలి దగ్గర. ఇదిగోండి, ఇవి అయితే ఎన్ని కిలోలు ఉంటాయి, ఒక ఏడు కిలోలు ఉంటాయి అనుకుంటా. షార్వా చేయించారు. ఇంక పిల్లగాడి దండ అవన్నీ ఇవన్నీ తీసి చూపియాలంటే కొంచెం మా చిక్కులు చిక్కులు పడతాయి, అందుకోసం చూపించట్లేదు. దూరం. ఇవన్నీ అయితే పిల్లగాడికి పంపించాయి కాబట్టి ఇవన్నీ అయితే ఇంకా రెడీగా అయితే పెట్టుకున్నా. వీడియో కుదిరితే కుదిరినప్పుడల్లా తీస్తా అండి.
లైక్ చేయండి.
ఇప్పుడు మళ్ళీ కుదిరిద్దో కుదరదో, ఓకేనా? బాయ్ బాయ్.